తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న చౌకధరల దుకాణంలో పేద ప్రజలకు సన్నబియ్యం పంపిణీ కార్యక్రమానికి తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రమంతా శ్రీకారం చుడుతున్న సందర్భంగా పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాట శ్రీనివాస్ గౌడ్ సూచనల మేరకు ఈరోజు గుమ్మడిదల మున్సిపల్లోని దోమడుగు, అన్నారం వివిధ గ్రామాలలో చౌక ధరల దుకాణాలలో పేద ప్రజల కోసం సన్నబియ్యం కార్యక్రమాన్ని ప్రారంభించారు. అదేవిధంగా గుమ్మడిదల మండల యూత్ అధ్యక్షులు దోమడుగు మాజీ ఎంపీటీసీ ఉషా ఘోని గోవర్ధన్ గౌడ్ సన్నబియ్యం కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా గోవర్ధన్ గౌడ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కార్యక్రమం ప్రారంభించడం సంతోషంగా ఉందని, పేదవారి కోసం సన్నబియ్యం పథకాన్ని ప్రవేశపెట్టడం ఇచ్చిన హామీలను ప్రభుత్వం నెరవేరుస్తుందని గుర్తు చేశారు. సన్నబియ్యం పంపిణీ పట్ల ప్రతి ఒక్కరూ హర్షం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పుట్ట నరసింహారావు, కాంగ్రెస్ నేతలు నాగేందర్ గౌడ్, వీరారెడ్డి, జయశంకర్ గౌడ్, నారాయణ, స్థానిక నేతలు పాల్గొన్నారు.
పార్టీ కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, దామోదర్ రాజనరసింహ నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కీలకమైన నిర్ణయం ఏదైతే తీసుకున్నదో, నిరుపేదలకు సన్న బియ్యం అందించడం మన రేవంత్ రెడ్డి గారు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో నిజంగా చాలా శుభకరం. ఎందుకంటే ఎక్కడ కానీ ఏ రాష్ట్రంలో లేదు, మొదటి రాష్ట్రం మన తెలంగాణ రాష్ట్రంగా మనం ఏర్పాటైన తర్వాత నిరుపేదలకు సన్నబియ్యం అందించడం చాలా రాహుల్ గాంధీ గారి ఆశయం, సోనియా గాంధీ గారి నిర్ణయం. మరి దాన్ని అమలు చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం ముందుకు ఉండడం చాలా ఘనవరంగా మేము అది చేస్తూ ఉన్నాం.
తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న చౌకధరల దుకాణంలో పేద ప్రజలకు సన్నబియ్యం పంపిణీ కార్యక్రమానికి తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రమంతా శ్రీకారం చుడుతున్న సందర్భంగా పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాట శ్రీనివాస్ గౌడ్ సూచనల మేరకు ఈరోజు గుమ్మడిదల మున్సిపల్లోని దోమడుగు, అన్నారం వివిధ గ్రామాలలో చౌక ధరల దుకాణాలలో పేద ప్రజల కోసం సన్నబియ్యం కార్యక్రమాన్ని ప్రారంభించారు.
ఎందుకంటే ఎక్కడ కానీ నిరుపేదలు ఈ రోజున నిరంతరంగా చాలా సంతోషంగా ఇస్తున్నారు. నిన్న మొన్న మేము గత ప్రభుత్వంలో దొడ్డు బియ్యం తినడం కన్నా దొడ్డు బియ్యం అమ్ముకోవడం జరిగింది. ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సన్న బియ్యం ఉందో మేము తినడానికి మాకు అందించడం కానీ మాకు చాలా సంతోషంగా ఉన్నది. ఎక్కడ కానీ కాంగ్రెస్ పార్టీని మర్చిపోకుండా మేము అందుబాటులో మేము ఉండామనేది నిర్ణయించుకుంటూ నిజంగా రేవంత్ రెడ్డి గారి నిర్ణయాన్ని మరి కాన్సెన్స్లో ఉన్న మా కాటా శ్రీనివాసన్న గారి ఆదేశాల మేరకు ఎక్కడైతే
అదేవిధంగా గుమ్మడిదల మండల యూత్ అధ్యక్షులు దోమడుగు మాజీ ఎంపీటీసీ ఉషాఘోని గోవర్ధన్ గౌడ్ సన్నబియ్యం కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా గోవర్ధన్ గౌడ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కార్యక్రమం ప్రారంభించడం సంతోషంగా ఉందని, పేదవారి కోసం సన్న బియ్యం పథకాన్ని ప్రవేశపెట్టడం, ఇచ్చిన హామీలను ప్రభుత్వం నెరవేరుస్తుందని గుర్తు చేశారు.
ఈరోజు ప్రోగ్రాం జరుగుతుందో, ఏప్రిల్ 1న సన్న బియ్యము ఏర్పాటు జరుగుతుందో అక్కడైతే ప్రోగ్రాం చేయమని చెప్పడం మా యొక్క ఇన్ఛార్జి గారి ఆశయం కోసం మేము ముందుకొస్తూ మరి ఈ మండల స్థాయిలో మా యొక్క కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తూ దోమడు గ్రామంలో ఈ రోజున నిజంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారు కానీ నిజంగా అభినందిస్తూ ప్రజలు మొత్తం చాలా సంతోషంగా ఉంటూ నిజంగా చాలా కీలకమైన నిర్ణయాన్ని ఆశీర్వదిస్తుంటూ నిజంగా మనస్ఫూర్తిగా ప్రభుత్వాన్ని మేము కోరుకుంటూ ఇంకా ఇచ్చిన వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో ఆ వాగ్దానాలు నిజంగా ఇంకో కొన్ని రోజులలో నెరవేరుస్తూ మొత్తం ఫిజిబుల్గా, ఎందుకంటే కొంతమంది అంటూ ఉన్నారు
సన్న బియ్యం పంపిణీ పట్ల ప్రతి ఒక్కరూ హర్షం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పుట్ట నరసింహారావు, కాంగ్రెస్ నేతలు నాగేందర్ గౌడ్, వీరారెడ్డి, జయశంకర్ గౌడ్, నారాయణ, స్థానిక నేతలు పాల్గొన్నారు. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న చౌకధరల దుకాణంలో పేద ప్రజలకు సన్న బియ్యం పంపిణీ కార్యక్రమానికి తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రమంతా శ్రీకారం చుడుతున్న సందర్భంగా పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాట శ్రీనివాస్ గౌడ్ సూచనల మేరకు ఈ రోజు గుమ్మడిదల మున్సిపల్లోని దోమడుగు, అన్నారం వివిధ గ్రామాలలో చౌకధరల దుకాణాలలో పేద ప్రజల కోసం సన్న బియ్యం కార్యక్రమాన్ని ప్రారంభించారు. అదేవిధంగా గుమ్మడిదల మండల యూత్ అధ్యక్షులు దోమడుగు మాజీ ఎంపీటీసీ ఉషగోని గోవర్ధన్ గౌడ్ సన్న బియ్యం కార్యక్రమాన్ని ప్రారంభించారు.
సన్న బియ్యము మా ఒక పరిధి మాకు ఒక ఇన్ని రోజులు ఏం చేసింది మీరు? నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రత్యేకంగా నిర్ణయాలు తీసుకుంటూ ప్రత్యేకంగా ఈ రోజున ఫీజిబుల్గా మేము ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ సందర్భంగా గోవర్ధన్ గౌడ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కార్యక్రమం ప్రారంభించడం సంతోషంగా ఉందని, పేదవారి కోసం సన్న బియ్యం పథకాన్ని ప్రవేశపెట్టడం, ఇచ్చిన హామీలను ప్రభుత్వం నెరవేరుస్తుందని గుర్తు చేశారు.
మరి మీరు ఇన్ని రోజులు ఎక్కడ పండుకున్నారని అడుగుతున్నాం. ప్రభుత్వాన్ని మేము మా ప్రభుత్వం మీద బురద చల్లడానికి చాలా మంది చూస్తున్నారు.
సన్న బియ్యం పంపిణీ పట్ల ప్రతి ఒక్కరూ హర్షం వ్యక్తం చేస్తున్నారని తెలిపారు.
ఆ బురదలు మానేసుకొని ప్రజల కోసం ఎప్పుడే వెళ్ళాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఒకటే.
ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పుట్ట నరసింహారావు, కాంగ్రెస్ నేతలు నాగేందర్ గౌడ్, వీరారెడ్డి, జయశంకర్ గౌడ్, నారాయణ, స్థానిక నేతలు పాల్గొన్నారు.
నిరుపేదలకు నిజంగా చెబుతున్నా, ప్రజాప్రభుత్వం అంటే కాంగ్రెస్ పార్టీ ఒకటే. మనస్ఫూర్తిగా మేము ధన్యవాదాలు చెప్పుకున్నాం రేవంత్ రెడ్డి గారు కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, దామోదర్ రాజనరసింహ కానీ, మా ఇన్ఛార్జి కాటా శ్రీనివాస్ గారు కానీ నిజంగా చెప్తున్నాం, ప్రజల కోసం నిరంతర ప్రభుత్వం ఉన్నది కాబట్టి రాబోయే కాలంలో గిట్ట నిజంగా ప్రతి ఒక్కటి ప్రజల కోసం మేము నిరంతరంగా పనిచేస్తూ ఉంటాం.
తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న చౌకధరల దుకాణంలో పేద ప్రజలకు సన్న బియ్యం పంపిణీ కార్యక్రమానికి తెలంగాణ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రమంతా శ్రీకారం చుడుతున్న సందర్భంగా పటాన్చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాట శ్రీనివాస్ గౌడ్ సూచనల మేరకు ఈరోజు గుమ్మడిదల.